వీటిని కలీకాయలు అంటారు, కళీపళ్ళు. ఇవి పచ్చి అయితే పుల్లగా ఉంటాయి, మాగినటువంటివి అయితే చాలా తీపి అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో కళీపళ్ళు, చాలా పుల్లగా ఉన్నాయి. పచ్చి అన్నీ కూడా చాలా పులుపు పులుపు. అదేవిధంగా మనుషుల్లో కూడా అంతే. మనుషులు ఎంత కఠినంగా మాట్లాడతారో వాళ్ళే చాలా బెస్ట్ అన్ బెస్ట్ అనుకోవాలి. వాళ్ళతోనే సహవాసం చేయాలి. కఠినంగా మాట్లాడే వాళ్ళతోనే, ఓపెన్గా మాట్లాడే వాళ్ళతోనే మనము సహవాసం చేయాలి, ఫ్రెండ్షిప్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు హానెస్టీగా ఉంటారనమాట, చాలా హానెస్టీగా ఉంటారు. అదే అదేవిధంగా ఇవి కూడా అంతే.